నమస్తే, welcome to V2 news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. srikalahasti జాబ్ మేళా ఉద్యోగులకు ఎంపికైన వారికి నియామక పత్రాలు అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఎస్పీ హర్షవర్ధన్ రాజు. srikalahasti ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్ఓ ప్లాంట్ ప్రారంభించిన ఎమ్మెల్యే బొత్సల సుధీర్ రెడ్డి. కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ను తీర్చిదిద్దుతామన్న ఎమ్మెల్యే. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామి వారి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ముత్యాలమ్మ జాతర మహోత్సవం రెండవ రోజు పోతురాజు ముగ్గు వేసి సాంప్రదాయ పూజలు. రేపు tirupati కి రానున్న 16వ ఫైనాన్స్ కమిషన్ సభ్యులు ఏర్పాట్లను సమీక్షించిన tirupati కలెక్టర్ వెంకటేశ్వర్. srikalahasti లో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందిన యువతీ యువకులకు tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నియామక పత్రాలను అందజేశారు. వివిధ కంపెనీలు అందించిన అవకాశాలను వినియోగించుకుంటూ మరింత ఉన్నత అవకాశాలు పొందే విధంగా నిరంతరం కృషి చేయాలని ఎస్పీ హర్షవర్ధన్ రాజు పిలుపునిచ్చారు. మెగా జాబ్ మేళాలో ఒకే రోజు అత్యధిక మంది అవకాశాలు పొందడం అభినందనీయమని, ప్రతి కుటుంబంలో IT ఉద్యోగి ఉండాలనేది సీఎం చంద్రబాబు నాయుడు లక్ష్యమని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. srikalahasti లో స్వర్గీయ మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాలో పలువురు నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొని ప్రాంగణం ఎంపికయ్యారు. మెగా జాబ్ మేళాలో 33 కంపెనీలు పాల్గొని యువతీ యువకులను ఇంటర్వ్యూలు చేశారు. ఈ ఇంటర్వ్యూలకు 1824 మంది రిజిస్ట్రేషన్ చేసుకుని ఇంటర్వ్యూలో పాల్గొనగా 719 మందిని ఎంపిక చేశారు. మరో 325 మందిని షార్ట్ లిస్టులో పెట్టి మరోసారి ఇంటర్వ్యూలు జరుపుతామన్నారు. ఎంపికైన యువతీ యువకులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే చొరవతో మెగా జాబ్ మేళా నిర్వహించి 33 కంపెనీల ద్వారా ప్రాంగణం ఎంపికలు చేయడం అభినందనీయమన్నారు. స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని, వీటిని వినియోగించుకుంటూ వచ్చిన అవకాశాలు తద్వారా ఉపాధి పొందుతూ మరింత ఉన్నత అవకాశాలు పొందే విధంగా నిరంతరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి కుటుంబంలో ఒక IT ఉద్యోగి ఉండాలన్న లక్ష్యంగా పనిచేస్తున్నారని వివరించారు. మేధస్సును వినియోగించుకుంటూ ఉత్తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకునే విధంగా నిరంతరం కష్టపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ కంపెనీల ప్రతినిధులు, స్కిల్ డెవలప్మెంట్ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
You Komala Kumari రండమ్మ ఫాస్ట్గా.
CH Jaswanth Sai, M Revathi.
సహకారాలతో ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతున్నందుకు సార్కి శిరసు ఉంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరి హెచ్ఆర్ తరఫున, హాస్పిటల్ తరఫున సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. అలాగే పెద్దలు కృష్ణారెడ్డి సారు, మాజీ మంత్రివర్యులు, వారు ఎక్కడున్న వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరి ఇలాంటి వాళ్ళ జన్మదిన శుభ సందర్భంగా ఎక్కువ మందికి ఉద్యోగాలు ఈరోజు అందరూ జాయిన్ అయ్యి చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం చూసుకోకుండా అక్కడ రాణి.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాళహస్తిలో గౌరవనీయులైన మన శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మంచి మెగా జాబ్ మేళా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో ఈరోజు దరిదాపు 700 మంది పిల్లలకి ఇక్కడ ఈరోజు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు, దాదాపు 33 కంపెనీస్ నుంచి. అండ్ ఇంకొక 300 అండ్ ఆడ్ పిల్లలు కూడా నెక్స్ట్ లెవెల్ స్క్రీనింగ్ కోసం వాళ్ళు అపాయింట్ కాబడ్డారు. సో ఈరోజు నిజంగా ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకుని ఒక మంచి నోబుల్ డీడ్ మనం చేసినటువంటి మన శాసనసభ్యులకి సుధీర్ రెడ్డి సార్కి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి నిజంగా అంటే పిల్లలకి ఎంప్లాయ్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఈరోజు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ అనేది వాళ్ళ లైఫ్లో చాలా పురోగతిని తీసుకొచ్చేదానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి నిజంగా చాలా మంచి కార్యక్రమం. సో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరిపి ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని చూపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం, చేస్తారని ఒక ప్రగాఢమైన విశ్వాసం కూడా ఉంది. Thank you.
Srikalahasti area హాస్పిటల్లో ఆర్ఓ ప్లాంట్ ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. స్వర్గీయ మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని పట్టణంలోని వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. srikalahasti ఏరియా హాస్పిటల్ను కార్పొరేట్ హాస్పిటల్స్ స్థాయిలో తీర్చిదిద్దుతామని, దాతల సహకారంతో ఆధునిక సదుపాయాలు కల్పిస్తామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటించారు. స్వర్గీయ మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి 77వ జన్మదిన పురస్కరించుకుని srikalahasti లో పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా srikalahasti ఏరియా హాస్పిటల్లో ఆర్ఓ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆర్ఓ ప్లాంట్ను ప్రారంభించి హాస్పిటల్ సిబ్బంది రోగులకు శుద్ధమైన తాగునీరు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏరియా హాస్పిటల్ను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దే విధంగా కృషి చేస్తున్నట్లు ప్రకటించారు. రానున్న 8 నెలల్లో హాస్పిటల్లో అవసరమైన మౌలిక సదుపాయాలు దాతల సహకారంతో ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ఏరియా హాస్పిటల్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మీరు వెనక, మీరు వెనక, మీరు వెనక. ఒకరు తీసుకోండి.
కదా శ్రీకాళహస్తి కరెక్ట్గా వస్తే ఫెసిలిటీస్ ఈ RO plant dialysis unit upgradation, working atmosphere బాగుండాలా, డాక్టర్స్ అందరూ ఉండాలా. So ఇంకా from now onwards every month I will visiting. Monthly ఒకసారి వస్తా, సర్ప్రైజ్ చెక్ కంపల్సరీగా 30 రోజులు ఒకసారి వస్తా నేను. Okay, so 12 times year I come. అందరు తిరుగుతా చూస్తా, మంచి అంటే ఏముందో చూసుకొని you should give the best and you should also have the best. మీకు మంచి ఉండాలా, వాళ్ళు బాగా. ఓకేనా? All the best. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా, 75 పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టాం. వాటర్ ప్లాంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో must and should drinking water plant అనేది పెడతాం. అట్నే మొన్న ఒక 5 లక్షల రూపాయలు ఫండ్ ఉండింది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్. దాన్ని వాడి ఈ మాన్యువల్ ఆటోమైజ్డ్ బెడ్స్ కొన్నాం, పక్కన కిట్స్ కొన్నాం, స్టోరేజ్ కిట్స్ కొన్నాం, దాని తర్వాత కర్టన్స్ కొన్నాము, బెడ్స్, బెడ్షీట్స్, పిల్లోస్ ఇవన్నీ కూడా కొత్తగా కొనడం జరిగింది. ఇంకొక దాత మళ్ళీ ఇంకొక 5 లక్షల రూపాయలు వాళ్ళు ఇస్తా అని చెప్పారు ఆ సిఎస్ఆర్ ఫండ్ కింద, అది కూడా మళ్ళీ పెట్టి చేస్తాం. అట్నే ఈ లిఫ్ట్ కూడా, లిఫ్ట్ దాని తర్వాత ఏమై ఉందో నా ఐడియాలజీ ఏంటంటే వచ్చే 6 నెలల నుంచి 8 నెలల లోపల దీని ఒక కార్పొరేట్ లెవెల్లో చూడాలి. మ్యాక్సిమము ఇక్కడ ఓపీస్ కానీ ఇన్ పేషెంట్స్, అవుట్ పేషెంట్స్ రావాలా, డాక్టర్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉండాలా, అండ్ ఆల్సో నర్సెస్ కూడా, పనిచేసే సిబ్బందికి కూడా మంచి ఫెసిలిటీస్ ఉండాలని చెప్పి ఆ దిశగా ప్రయాణిస్తున్నాం. తప్పకుండా వచ్చే రోజుల్లో వాళ్ళకి పేషెంట్సే కాకుండా పనిచేసేటోళ్ళు కూడా మంచి ఫెసిలిటీస్ ఇచ్చేట్టు చూస్తాం. ఏసీఎస్ గీసీ పెట్టిస్తాం. వచ్చేది ఎండాకాలం కాబట్టి అవన్నీ ప్లాన్ చేస్తాం. ఇంకా దాతల్ని పట్టుకుంటాం. సిఎస్ఆర్ ఫండ్ కింద దాని కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళందరినీ ఇక్కడ లింకప్ చేసుకుని డిక్సన్ కూడా లింకప్ అయింది. డిక్సన్ రియల్లీ అప్రిషియేట్ దెమ్. మొన్నతో మాట్లాడాం, వాళ్ళు 20 లక్షలు 30 లక్షల రూపాయల వరకు ఇస్తానని చెప్పారు. దాంతో నా లిఫ్ట్ కావచ్చు, మా ప్రెగ్నెంట్ ఉమెన్కి బెడ్స్ అవన్నీ కావచ్చు, ఐసీ కార్డ్స్ కావచ్చు, ఇవన్నీ రిక్లైనింగ్ కార్డ్స్ కావచ్చు, రిక్లైనింగ్ కార్డ్స్ వచ్చి వచ్చినాయి. సో ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం. వచ్చే రోజుల్లో మీరు ఇంకా పెద్ద పెను మార్పు పడిపోతున్నారు. ఈ బయట అంతా కూడా ఏవైతే ఉన్నాయో కొద్దిగా ల్యాండ్ తీసుకొని కమర్షియల్ అనేది ఆలోచిస్తా ఉన్నా. బయట గవర్నమెంట్ ల్యాండ్ కమర్షియల్ పెట్టుకొని మెడికల్ షాప్ కావచ్చు, అవసరమైతే ప్రైవేట్ కొన్ని కొన్ని యూనిట్స్కి ఇచ్చి వాళ్ళ దగ్గర డబ్బు కట్ చేసి కలెక్ట్ చేసి తద్వారా వచ్చే ఇన్కమ్ దీన్ని డెవలప్ చేయాలని ఆలోచనలు ఉన్నాయి. దాన్ని ఎట్లా చేయాలనేది ప్లాన్ చేసుకొని వచ్చే రోజు చేస్తాం.
తొట్టంబేడు సబ్ రిజిస్టర్ పై చర్యలు తప్పవు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవకతవకలకు పాల్పడుతున్నారన్న సమాచారంతో విచ్చేయడం జరిగిందని ఆయన తెలిపారు. రైతులను ఇబ్బందులకు గురిచేసి వారి వద్ద నుండి అధిక మొత్తంలో నగదు డిమాండ్ చేస్తున్నారని రైతులు తన దృష్టికి తీసుకొచ్చినట్లు తెలిపారు. ఇటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామన్నారు. కేవీబీపురం మండలం చెందిన గురుకుల కండ్రియ గ్రామానికి చెందిన జనార్దన్ రెడ్డి అనే రైతు మార్టిగేజ్ రద్దు కోసం కార్యాలయం చుట్టూ తిప్పుకున్నారని, ఇదేమి అని అడిగితే తన వద్ద నుంచి పెద్ద మొత్తంలో నగదు డిమాండ్ చేశారని బాధితులు వాపోయారు. ఇదే విషయమై ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం జరిగిందని ఆయన వెంటనే స్పందించి తనిఖీలు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
అని పెట్టండి కానీ
రిజిస్ట్రేషన్ 16 లక్షలు కట్టారు. BN credit registration. What is happening here? నాకు నీ గురించి దగ్గర దగ్గర ఇప్పటికి 30 కంప్లైంట్ వచ్చినాయి. ఇక నేను రైతు ఫోన్ చేసి వచ్చినా ఇక్కడ ఇప్పుడు ఈయనకి చిన్న సింపుల్ క్యాన్సిలేషన్ ఇప్పుడు 20 30 ఎన్ని రోజులు తిరుగుతున్నావు?
ఒకటే తిరుగుతాను, నేను చేస్తాను సార్.
16 రోజులు తిరుగుతున్నాడు.
గొడవ పెట్టుకుంటే దానికి డబ్బులు మార్టిగేజీకి
అండ్ ఆల్సో why is నాకు మరేం నీకు అర్థం కాదు, తమాషాలు ఉంది నీకు. అరే what is happening here?
sir మోసం సార్, అది మోసం సార్. అది ల్యాండ్ కన్వర్షన్కు 40,000 30,000 చలనా కడితే.
ఇప్పుడు ఈ రకంగా చేస్తే రైతులు ఫోన్ చేసినారు, ఇద్దరు ముగ్గురు రైతులు ఫోన్ మళ్ళీ వెరిఫై చేయండి. ఇక్కడ సుబ్బు అని అతను కూడా ఒక అబ్బాయి ఉన్నాడు. వీళ్ళు ఏజెంట్లు పెట్టుకుని ఇష్టం చేస్తా ఉన్నారు. వీళ్ళు suspended fellow, write letter. ఆ సుబ్బుని సస్పెండ్ చేయండి, ఇతను ట్రాన్స్ఫర్ చేయండి, నేను లెటర్ పంపిస్తాను. Immediate take action against and have enquiry on this thing. ఇట్లా ఇట్లా ఎంతమంది చేస్తా ఉన్నారు, ఎంతమంది డబ్బులు దొబ్బుతూ ఉన్నారు చూసుకోండి సార్. ఈ రైతు వచ్చి నాకు ఫోన్ చేయడం జరిగింది. ఒక 20 రోజుల నుంచి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను, మా పని కావటం లేదు. లంచం కూడా ఇచ్చా, 3,400 రూపాయలు లంచం ఇచ్చాను, అయినా పని కావటం లేదు, తిప్పుకుంటున్నాడు. నేను మా నాయనకి మా తాత అందరూ తెలుసు, అన్న నువ్వు గెలిచిన తర్వాత ఇదేం కర్మ అని చెప్పి ఫోన్ చేసినాడు. ఇదే రకంగా నాకు ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి మళ్ళీ ఫోన్లు వచ్చినాయి. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఎమ్మెల్యేకి పర్సంటేజ్ ఇవ్వాలని, లేకుంటే ఇంకోటి డబ్బులు ఇవ్వాలని చెప్పి, పైన మంత్రికి డబ్బులు ఇవ్వాలని చెప్పి, ఇవన్నీ డబ్బులు దొబ్బే వ్యవహారాలట. తప్పకుండా ఈ సబ్ రిజిస్ట్రార్ మీద చర్యలు తీసుకుంటాం.
అండ్ ఆల్సో ఎవరైతే ఏజెంట్స్ ఉన్నామో వాళ్ళు 100% సస్పెండ్ చేస్తాం. ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు. మేము ప్రజలను కూడా కోరేది ఒకటే, ఇన్ కేస్ ఎక్కడన్నా సరే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఎంఆర్ ఆఫీస్లో కానీ ఎక్కడ పోలీస్ స్టేషన్లో కానీ డబ్బులు అడిగి పబ్లిక్ ఇబ్బంది పెడితే డైరెక్ట్గా ఎమ్మెల్యేకి ఫోన్ చేయండి, నేనే స్టేషన్కి వస్తా, నేనే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వస్తా. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే ఇది పాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, లంచగొండి ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇది లోకేష్ అన్న గారి ప్రభుత్వం. తప్పకుండా ఇవన్నీ కూడా ఒక ఆనెస్టీకి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా మేము వైట్ కాలర్ జాబ్ చేసినట్టు నీట్గా పని చేసుకుంటా పోతుంటే వీళ్ళు డబ్బులు లంచాలు దొబ్బే పనిలో ఉంటే వాళ్ళ వల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది. ఎక్కడ మేము ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా చేసి ఆతకుండా మా కష్టాల్లో ఉన్నా మా అప్పుల్లో ఉన్నా సరే ఎవరి దగ్గర ఆశించకుండా కష్టపడి పనిచేస్తుంటే ఇలాంటి ఎదవల వల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది. తప్పకుండా మేము ఈరోజు ప్రభుత్వం తరఫున లెటర్ పెడతా ఉండా ఏదైనా సస్పెండ్ చేయమని చెప్పి. ఇగో సుబ్బు అని చెప్పి ఇంకోరు ఉన్నారంట ఏజెంట్, అతను కూడా ఏజెంట్ లోపలేమన్నాడికి, లోపలేమన్నా ఏజెంట్కి అది కూడా వీళ్ళు ఇప్పుడే ఎంక్వైరీ డెఫినెట్గా ఇతని మీద చర్యలు ఉంటాయి. ఇంకటి నుంచి నేను యాజ్ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాను, అంతమంది నన్ను ఎన్నుకున్నారు. ఎక్కడన్నా లంచగొండి కార్యక్రమం కానీ కామన్ పబ్లిక్ ఇబ్బంది పడితే డెఫినెట్గా మీకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చున్నాం, లేదా నాకు డైరెక్ట్గా ఫోన్ చేయండి, we will take action against.
Srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. srikalahasthi ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్యాల మధ్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti లో ముత్యాలమ్మ జాతర వైభవంగా సాంప్రదాయ పద్ధతిలో ప్రారంభమైంది. ముత్యాలమ్మకు విశేష అలంకారాలు చేసి విశిష్ట పూజలు జరిపారు. గరిక ఉత్సవాన్ని సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించి గ్రామోత్సవం నిర్వహించారు. అమ్మవారి సన్నిధిలో మైలు ముగ్గు వేసి సాంప్రదాయ పద్ధతిలో విశిష్ట పూజలు జరిపి నృత్యాలతో అమ్మవారిని సంతృప్తి పరిచే పూజలు జరిపారు.
srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలో గ్రామ దేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి జాతర వైభవంగా ప్రారంభమైంది. ఆలయ పూజారి భండారు ఆధ్వర్యంలో యాదవ వంశస్థులు అమ్మవారి జాతరను సాంప్రదాయ పద్ధతిలో చేపట్టారు. ఆలయంలో కలశ స్థాపన పూజలు, గరిక, పోతురాజు, గంగపెట్టె పూజలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. అనంతరం యాదవ వంశస్థులు గరిక, పోతురాజు, గంగపెట్టె తీసుకొని నృత్యాలు చేస్తూ గ్రామోత్సవం వైభవంగా జరిపారు. అనంతరం ఆలయంలో ముత్యాలమ్మ తల్లికి విశిష్ట దివ్య అలంకారాలు చేశారు. అమ్మవారి సన్నిధిలో మైలు ముగ్గు వేసి సాంప్రదాయ పద్ధతిలో విశేష పూజలు చేపట్టారు. అమ్మవారిని సంతోషపెట్టే విధంగా నృత్యాలు చేస్తూ దిష్టి పూజలు నిర్వహించి విశేష పూజలు జరిపారు. ఈ పూజ కార్యక్రమంలో srikalahasti ఆలయ డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి, అధికారులు కస్తూరి, హేమమాలిని, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు. srikalahasti ముత్యాలమ్మ ఆలయంలో రెండో రోజు పోతురాజు ముగ్గు వేసి సాంప్రదాయ పద్ధతిలో జాతర పూజలు వేడుక జరిపారు. భక్తులకు అన్నప్రసాదం ఈవో బాపిరెడ్డి ప్రారంభించి పంపిణీ చేశారు. srikalahasti గ్రామ దేవత ముత్యాలమ్మ జాతర సాంప్రదాయ పద్ధతిలో వైభవంగా జరుగుతుంది. రెండో రోజు ఆలయంలోని మూల విరాట్టుకు విశేష అభిషేకాలు చేసి విశిష్ట అలంకారం చేశారు. అనంతరం అమ్మవారి ఎదుట పోతురాజు ముగ్గు వేసి యాదవ వంశస్థులు అమ్మవారిని శాంతింపచేసే విధంగా పంబ వాయిద్యాలు వాయిస్తూ నృత్యాలు చేస్తూ సాంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపారు. అనంతరం భక్తులకు దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాలను ఈవో బాపిరెడ్డి సంయుక్తంగా ప్రారంభించి పంపిణీ చేశారు. శక్తి స్వరూపిణి గ్రామదేవత ముత్యాలమ్మ జాతర వేడుకగా నిర్వహిస్తున్నామని భక్తులకు అన్న ప్రసాదాలు పంపిణీ చేశామన్నారు. సకల లోకం సుభిక్షంగా ఉండాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ పూజాది కార్యక్రమాల్లో deputy EO NR Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple incharge Lakshmaiah, Ravi తదితరులు పాల్గొన్నారు. srikalahasti అగ్నిమాపక దళం ఆధ్వర్యంలో అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ప్రజలకు అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన కల్పిస్తున్నారు. చెంచులక్ష్మి గిరిజన కాలనీలో వంట గ్యాస్ లీకేజీ, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవిస్తే ఎలా నివారించాలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. srikalahasti పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో అగ్నిమాపక సిబ్బంది అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అగ్నిమాపక వారోత్సవాలతో పాటు వేసవి ఎండల కారణంగా అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉండడంతో ప్రజలకు అగ్ని ప్రమాదం సంభవిస్తే ఎలా ప్రమాదం నుంచి బయటపడాలి, ఆస్తి నష్టం జరగకుండా ఎలా అగ్ని ప్రమాదం నివారించాలో వివరిస్తూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్థానిక చెంచులక్ష్మి కాలనీలో గిరిజనులకు అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పించారు. వంట గ్యాస్ లీకేజ్, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఏర్పడే అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఏ విధంగా మంటలు ఆర్పివేయాలో వివరించారు. అగ్నిమాపక శాఖ srikalahasti అధికారి నాగార్జున రెడ్డి మాట్లాడుతూ అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా అగ్ని ప్రమాదాలపై ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి అగ్ని ప్రమాదాల వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఏ విధంగా చర్యలు చేపట్టాలో తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక సిబ్బంది ధనశేఖర్, మునిశేఖర్, రంజిత కుమార్, విజయ్ కుమార్, తిరుమల రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎదురుగా పోకూడదు అన్నమాట. మూసేయాలి.
మూతి కూడా పైన పెట్టకూడదు, దూరంగా పెట్టి. నువ్వు ఒకసారి ఎంటీలీ ఒకసారి దగ్గర పట్టు, చేతులు దగ్గర పట్టు.
1944 ఏప్రిల్ 14 అప్పటి బాంబే నౌకాశ్రయంలో నౌకలో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో కొన్ని వేల మంది ప్రజలు అగ్నికి ప్రమాదంలో మరణించడం జరిగింది. వారిని కాపాడే ప్రయత్నంలో అగ్నిమాపక సిబ్బంది 66 మంది సిబ్బంది అగ్ని ప్రమాదంలో మరణించడం జరిగింది. వారి జ్ఞాపకార్థంగా మనము ప్రతి సంవత్సరము అగ్నిమాపక వారోత్సవాలను ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 20 వరకు జరుపుకుంటున్నాము.
రాస్ మహిళా జ్యోతి మ్యూచువల్ బెనిఫిట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బాలుపల్లి మరియు పరిసర గ్రామాల్లోని రైతులకు సంబంధించిన అన్ని పశువులకు, జీవాలకు Renigunta area veterinary doctor Sravanthi వారి బృందం సహకారంతో నిర్వహించారు. ఈ శిబిరానికి ఆవులు, ఎనుములు, దూడలను తోలుకొని రావడం, తీసుకొచ్చిన అన్ని పశువులకు, దూడలకు, జీవాలకు సంబంధించి వేసవిలో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నందున పశువులు వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉన్నందున మేపుకి బయట 10 గంటల్లోపు 4 గంటల పైన మాత్రమే తీసుకుపోవాలన్నారు. పొదుగువాపు వ్యాధులు ప్రబలకుండా పాకలను పరిశుభ్రంగా ఉంచుకొని వాటి సంరక్షణకు తగిన జాగ్రత్తలు తప్పక తీసుకోవాలని డాక్టర్ స్రవంతి సూచిస్తూ వాటి ఆరోగ్యపరంగా అన్ని తనిఖీలు చేసి తగిన టీకాలు, మందులు ఉచితంగా అందజేశారు. ఈ శిబిరంలో రాస్ ప్రాజెక్ట్ ఆఫీసర్ వెంకటేష్, శంకరయ్య, గిరిప్రసాద్, అన్బలగన్, నాగమణి, స్వాతి, ట్రస్టీలు, క్లస్టర్ లీడర్లు, సంఘ లీడర్లు, గోపాలమిత్ర, మునిశేఖర్, గ్రామస్తులు పాల్గొన్నారు. Srikalahasti పట్టణంలో చెన్నై రోడ్డు సాయిబాబా గుడి పక్కన ఈరోజు అచ్యుత మోటార్స్ టూ వీలర్ వాహనాల షోరూమ్ ను జనసేన పార్టీ Srikalahasti నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినుత కోట ప్రారంభించారు. అనంతరం వినుత కోట వాహనాన్ని నడిపారు. ఈ సందర్భంగా ఎలక్ట్రిక్ వాహనాల షోరూమ్ ను ప్రారంభించిన అచ్యుత మోటార్స్ యజమానులు ప్రసాద్, సుజయ్ కు శుభాకాంక్షలు తెలిపారు. పట్టణంలోని ప్రజలు అచ్యుత మోటార్స్ షోరూంలో వాహనాలు కొనుగోలు చేసి వారికి సపోర్టు చేయాలని కోరారు. ఎలక్ట్రిక్ వాహనాలు వాడటం వల్ల పొల్యూషన్ తగ్గుతుందని, పెట్రోల్ వినియోగం కూడా తగ్గుతుందని, తక్కువ ఖర్చుతో ప్రయాణం చేయొచ్చని తెలిపారు.
సమర్పయామి. ఏకదైవ యజమాన ధాన్యం ధనం వశం శత సంవత్సరం. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువే
తిరుమలలో నిఘా వైఫల్యం మరోసారి బయటపడింది. ఏకంగా శ్రీవారి ఆలయం ముందే ఓ వ్యక్తి డ్రోన్ కెమెరా ఎగురవేసి ఆలయ పరిసరాలు చిత్రీకరించాడు. దాదాపు 10 నిమిషాలు ఎగురవేసినట్లు సమాచారం. డ్రోన్ ఎగురవేసిన యూట్యూబర్ను విజిలెన్స్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన అన్షుమన్ తరేజా అనే వ్యక్తిగా గుర్తించారు. హరినామ సంకీర్తన మండపం వద్ద డ్రోన్ ఎగురవేసినట్లు టీటీడీ విజిలెన్స్ సిబ్బంది గుర్తించారు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని డ్రోన్ స్వాధీనం చేసుకుని పోలీసులకు అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తిరుమలలో డ్రోన్ నిషేధం. స్థానికంగా జరిగే వివాహాలకు కూడా డ్రోన్ కెమెరాలను పోలీసులు అనుమతించరు. అలిపిరిలోనే ఎవరైనా డ్రోన్ తీసుకువస్తే అనుమతి ఉండదు. అలాంటిది డ్రోన్ కెమెరాను తిరుమలకు తీసుకువెళ్లడమేగాక శ్రీవారి ఆలయం ముందే ఎగురవేయడం కలకలం రేపుతోంది. tirupati జిల్లాలో చోరీకి గురైన ఫోన్లను బాధితులకు అందజేశారు పోలీసులు. గత 13 విడతల్లో 7 కోట్లకు పైగా విలువ చేసే 4200 ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. అత్యాధునిక సాంకేతికత వినియోగిస్తూ సైబర్ టీం సహకారంతో సెల్ ఫోన్ దొంగలు ఆట కట్టించారు. నేరుగా పోలీస్ స్టేషన్ కు వచ్చి కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా మొబైల్ యాప్ ద్వారా వివరాలు పంపిన ఫోన్లను ట్రాక్ చేసి అందజేస్తామని ఎస్పీ హర్షవర్ధన్ రాజు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఫోన్లో రికవరీలో ప్రతిభ చూపిన సైబర్ క్రైమ్ సిఐ వినోద్ తో పాటు ఇతర అధికారులను, సిబ్బందిని అభినందించారు. tirupati లోని టీటీడీ గోశాలను సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ సందర్శించారు. గోశాల సిబ్బందిని గోవుల వివరాలు, పోషణ అడిగి తెలుసుకున్నారు. గోశాల నిర్వహణ సక్రమంగానే జరుగుతుందని అన్నారు. వృద్ధాప్యం కారణంగా, జబ్బుల కారణంగా మరణాలు సహజమని, మనుషుల్లో కూడా ఇవి ఉంటాయన్నారు. భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కావడంతో దీన్ని రాజకీయం చేయడం తగదన్నారు. రాజకీయాలు మాట్లాడుకోవడానికి చాలా విషయాలున్నాయన్నారు.
నేను, నాతో పాటు జిల్లా సిపిఐ సెక్రటరీ మురళి, tirupati పట్టణ సెక్రటరీ విశ్వనాథ్ అని ఏఐటీసీ నుంచి అనేక మంది నాయకులు వచ్చారు వీడికి. తర్వాత సార్ అందరి పేర్లు చెప్పండి. ఇది దేశవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో ఈ గోశాలకు సంబంధించినటువంటి వివాదం జరుగుతూ ఉంది. దీనికంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందంటే, tirupati తిరుమల దేవస్థానం అనేది అంతర్జాతీయ స్థాయి ప్రాచుర్యం పొందినటువంటి సంస్థ.
ఈ నెల ఏప్రిల్ 17న 2 రోజులు tirupati జిల్లా పర్యటన నిమిత్తం 16వ ఫైనాన్స్ కమిషన్ జిల్లాకు రానుందని, విధులు కేటాయించబడిన అధికారులు బాధ్యతగా చేపట్టాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఎస్ పేర్కొన్నారు. ఈ మేరకు ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించారు. 16 ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ అరవింద్ పనగారియాతో పాటు 15 మంది సభ్యులతో కూడిన రేపు tirupati కి రానుంది. ఈ మేరకు కలెక్టర్ కార్యాలయంలో స్థానిక సంస్థల ప్రతినిధులతో సమావేశమవుతారు. అనంతరం అర్బన్ స్థానిక సంస్థల ప్రతినిధులతో సమావేశమవుతారని, వాణిజ్య మరియు పరిశ్రమల ప్రతినిధులతో సమావేశమవుతారని కలెక్టర్ వెంకటేశ్వర్ వెల్లడించారు. అనంతరం తాజ్ హోటల్ చేరుకొని స్వల్ప విశ్రాంతి అనంతరం తిరుమలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం శ్రీవారి దర్శనం అనంతరం తిరుగు ప్రయాణం కానున్నారని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో కలెక్టర్ గారు జేసీ శుభం బన్సాల్తో పాటు సంబంధిత అధికారులతో వర్చువల్ విధానంలో సమీక్ష సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 17న విమానాశ్రయానికి చేరుకునే 16వ ఆర్థిక కమిషన్ చైర్మన్ సభ్యులు డెలిగేట్స్ కు రిసీవింగ్ ప్రోటోకాల్ అంశాలను జాగ్రత్తగా విధులు కేటాయించబడిన అధికారులు చేపట్టాలని సూచించారు. లైజన్ అధికారులు వారి సంబంధిత కమిషన్ సభ్యులతో ముందస్తుగా మాట్లాడి వాహనాలు, వసతి తదితర అన్ని ఏర్పాట్లు పక్కాగా ఉండేలా సమన్వయం చేసుకోవాలని సూచించారు. మీటింగ్ ఏర్పాట్లు పక్కాగా ఉండాలని సూచించారు. వివిధ శాఖల కార్యదర్శులు, రాష్ట్ర ఉన్నతాధికారులు కూడా రానున్నారని సంబంధిత అధికారులందరూ అన్ని ఏర్పాట్లు పక్కాగా బాధ్యతగా చేపట్టాలని ఆదేశించారు. ఈ వర్చువల్ సమావేశంలో tirupati మున్సిపల్ కమిషనర్ శ్రీమతి మౌర్య, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, ఆర్డీఓ tirupati రామ్మోహన్, srikalahasti భానుప్రకాష్ రెడ్డి, లైజన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. tirupati సన్ ప్రైమ్ హాస్పిటల్లో అరుదైన చికిత్స అందించినట్లు క్రిటికల్ కేర్ డాక్టర్ సుధాకర్ తెలిపారు. పుత్తూరుకి చెందిన 20 ఏళ్ల వయస్సు గల సుధీర్ అనే యువకుడు కార్డిక్ షాక్ తో చేరాడని, అతనికి బీపీ, పల్స్ పడిపోయాయన్నారు. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ప్రారంభించి లైఫ్ సేవ్ చేయగలిగామని పేర్కొన్నారు. డోబుటమైన్, అడ్రినలిన్ మందులను క్రమం తప్పకుండా ఇస్తూ వెంటిలేటర్ సహాయంతో రికవరీ చేశామన్నారు. 10 రోజుల తర్వాత శస్త్రచికిత్స లేకుండా కేవలం మందులతోనే నయం చేయగలిగామని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో వైద్యులు, పేషెంట్ సుధీర్ తల్లిదండ్రులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti జాబ్ మేళా ఉద్యోగులకు ఎంపికైన వారికి నియామక పత్రాలు అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఎస్పీ హర్షవర్ధన్ రాజు. srikalahasti ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్ఓ ప్లాంట్ ప్రారంభించిన ఎమ్మెల్యే బొత్సల సుధీర్ రెడ్డి. కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ను తీర్చిదిద్దుతామన్న ఎమ్మెల్యే. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ స్వామి వారి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ముత్యాలమ్మ జాతర మహోత్సవం రెండవ రోజు పోతురాజు ముగ్గు వేసి సాంప్రదాయ పూజలు. రేపు tirupati కి రానున్న 16వ ఫైనాన్స్ కమిషన్ సభ్యులు ఏర్పాట్లను సమీక్షించిన tirupati కలెక్టర్ వెంకటేశ్వర్. ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి V2 news.